పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు, కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
బట్ అన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా చేశారు, పార్లమెంట్, రాజ్యసభ, ముఖ్యమంత్రి అవ్వాలన్న కోరిక బాగా ఉండేది Daggubati Venkateswara Rao గారికి. ఆయనకున్న ఐడియాలజీకి, అంటే జనంకి ఏదో చేయాలన్న ఒక తపన, డెఫినెట్ గా నేను అవుతానని అక్కడ ఇక్కడ కూడా చెప్పిన దాఖలాలు కూడా ఉన్నాయన్న మాట వాస్తవం కాదా?
ఇప్పుడు అవుతాను అని చెప్పడం అనేటటువంటిది నేను చెబితే అంతకంటే ఫుల్ ఇంకొకరు ఉండరు. ఏది అవ్వకూడదని ఏం లేదు, అవ్వవచ్చు. కానీ రామారావు గారి తర్వాత ఎవరు అనేటటువంటి దానిలోకి వచ్చేటప్పటికి ఖచ్చితంగా నా స్థానం నాకు ఉంటుంది అనేటటువంటిది. అల్టిమేట్గా ఏంటి, ఇప్పుడు వ్యవస్థలోకి వచ్చిన తర్వాత వ్యవస్థలో బాగు అంటామా, లేకపోతే వ్యవస్థను సక్రమంగా నడవటం అంటామా, లేకపోతే సమాజానికి కావాల్సినటువంటి వాటిని చేయటం అనేటటువంటిది పవర్ యొక్క లక్షణం. అల్టిమేట్గా మీరు కానివ్వండి, నేను కానివ్వండి, ఎవరికైనా అవకాశం వస్తే దానిలో నుంచి పారిపోతాము అనేటటువంటిది కరెక్ట్ కాదు. ప్రపంచవ్యాప్తంగా ఎనీ సంస్కరణ, ఎనీ అభివృద్ధి అనేటటువంటిది ఆ పవరు లోనే సాధ్యం అవుతుంది. దీంట్లో సైన్స్ డెవలప్ చేయాలన్నా, లేకపోతే వ్యవసాయం డెవలప్ చేయాలన్నా పవరు ఏం చేస్తుందంటే దాన్ని ఫెసిలిటేట్ చేస్తుంది. సైంటిస్ట్ యొక్క దీన్ని తీసుకెళ్ళి ప్రజల్లోకి అందించాలని అంటే ఎవరు చేయాలి? ప్రభుత్వం సహకారంతో చేయాలి. దానికి ఎవరు? పవర్. పవర్ అంటే ఎవరు? ఇక్కడ చీఫ్ మినిస్టర్, అక్కడ ప్రైమ్ మినిస్టర్. ఇది కావాలి అనుకోవటంలో తప్పు అనేటటువంటిది నేను అనుకోవట్లేదు. కరెక్ట్గా అవకాశం వస్తే దాంట్లో వదిలిపెట్టకూడదు. ఆ నేపథ్యం ఉన్నప్పుడు రామారావు గారు కొంతకాలం అయిన తర్వాత తప్పదు. రామారావు గారు ఏదో రోజున ఆ నిష్క్రమణ జరిగిన రోజున ఎవరు అనేటటువంటిది వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఉన్నటువంటి వాళ్ళను మనం ఉన్నాం కదా, మనం కూడా దీంట్లో ఉన్నాం కాబట్టి మనం ఎందుకు కాకూడదు అనేటటువంటి దానిలో ఎటువంటి సందేహం లేదు.
ఆలోచన వచ్చింది మీకు?
ఆలోచన ఏమిటో దానికోసం ప్రయత్నం. ఇప్పుడు ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది కార్యకర్తలు, ఇంతమందిని మనం చూస్తూ ఉన్నప్పుడు మనం ఆ పొజిషన్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా?
డెఫినెట్గా
బాధ్యత, అది బాధ్యత. అదేదో అధికారం అనేటటువంటి అనుభవించడానికి కాదు, బాధ్యత.
అండ్ ఇంకొకటి ఫీల్డ్లో ఎక్కువ తిరిగారు కాబట్టి మెజారిటీ ఆఫ్ the leaders మీ సైడే ఎక్కువ మాట్లాడే అవకాశం కూడా ఉండి ఉంటుంది అప్పుడు.
అంటే అది మామూలుగా కనుక నిష్క్రమణ జరిగి ఉంటే వాతావరణం వేరుగా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే నాకు తర్వాత రామారావు చనిపోయిన తర్వాత రాజ్యసభ ఎలక్షన్ వచ్చింది. రామారావు గారు చనిపోయారు అప్పటికి. అప్పుడు మా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు 30 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 31 మంది అనుకుంటాను. నాతో పాటు వెనక్కి 16 మంది వచ్చారు. అంతకుముందు రామారావు గారి దగ్గర 14 మంది ఉన్నారు, 31 మంది, 43 మంది కావాలి ఎమ్మెల్యేలు. ఫస్ట్ కౌంట్లో రాజ్యసభకి నిలబడినప్పుడు 31 మంది ఉన్నారు. ఆరో సీట్ అది. ఆరో సీట్కి కాంగ్రెస్ పోటీ ఉంది. కాంగ్రెస్ 25 తోటి మన డెక్కన్ కనకలు రెడ్డి గారు, మేము పోటీ అన్నారు. చంద్రబాబు దగ్గర సరిపడా లేవు, కానీ చంద్రబాబు డాక్టర్ వెంకటేశ్వరరావు అవ్వకూడదు కాబట్టి పోటీ పెట్టారు. ఆయన కూడా పెట్టి ఎక్స్ట్రాగా 15 ఎన్నో ఉంటే అవి నాకు పడకూడదని చెప్పేసి మామూలుగా ఏం చేస్తారంటే వాళ్ళు కోడ్ ఇస్తారు. ఆ కోడ్ ప్రకారం first preference, second preference, third preference, fourth preference, fifth preference అని 6 చోట్ల మార్క్స్ పెట్టుకోవాలి బ్యాలెట్ పేపర్లో. ప్రతిదానికి మార్క్స్ ఉంటాయి. సెకండ్ ప్రిఫరెన్స్ కూడా ఎక్కువ మార్క్స్ ఉంటాయి. ఫస్ట్ వేసిన దానికి ఇన్ని మార్క్స్ ఉంటే సెకండ్ ప్రిఫరెన్స్ వేసిన దానికి కూడా అవి కూడా కౌంట్ చేస్తేనే కౌంట్ చేస్తారు మామూలుగా. ఒకవేళ తగ్గితే అది కూడా వేయకూడదు అని చెప్పేసి అవి వేస్తే నేను గెలిచిపోతాను. అందుకని కోడ్ ఇస్తే కోడ్ డిఫై చేస్తూ 90 మంది వేశారు నాకు. ఉన్నటువంటి ఎమ్మెల్యేలు 90 మంది కోడ్ డివైడ్ చేసి నాకు సెకండ్ ప్రిఫరెన్స్ ఓటు వేశారు.
ఓ
సో అందువల్ల నేను ఫస్ట్ కౌంట్లోనే గెలిచిపోయాను నేను అలా.
ఓకే.
సో అంటే వాళ్ళకి తెలుసు డాక్టర్ గారు ఉండాలి అనేటటువంటిదో, లేకపోతే నా మీద అభిమానమో, లేకపోతే అట్లా అలా పార్టీలో ఉండి పార్టీ నాయకత్వాన్ని డిఫర్ చేస్తూ ఏమి ఆశించకుండా, మళ్ళీ డబ్బులు గిబ్బులు ఏమి ఇవ్వలేదు కదా మనం, అది అట్లా.
అప్పటి వరకు ఒక కృష్ణుళ్ళ, ఒక రాముళ్ళ, ఒక దేవుళ్ళ కొలుస్తాం ఎన్టీఆర్ గారిని. అది బయట వాళ్ళు కావచ్చు, ఇంటి సభ్యులైనా కావచ్చు, ఆయన చూస్తేనే ఒక దేవుడు కనిపిస్తారు ఎవరికైనా కానీ. అలాంటిది ఒక్కసారిగా అంటే దిగిపోతున్నారో లేకపోతే దించేస్తున్నామో మీ భాషలో ఏదైనా కావచ్చు, అలాంటి పరిస్థితులలో మామయ్య అని పక్కన పెడితే అప్పుడు దాకా దేవుళ్ళ చూసిన ఒక రామారావు గారు మీ కంటికి ఎలా కనిపించారు అసలుకి?
కొన్ని ఏంటంటే మన చేతుల్లో ఉండవు అనేటటువంటి దానికి అనేక నిదర్శనాలు ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పడం బాగోదు. ఈ మధ్య కాంట్రవర్సీ కూడా కాదు ఇది, కాంట్రవర్సీ అని కాదు, జరిగిపోయింది చరిత్ర వ్యవహారం అంతా కూడా.
కాంట్రవర్షియల్ పాయింట్ ఆఫ్ నేను అసలు అందుకే కదా మీరు కూడా ఒక చరిత్ర కొన్ని నిజాలు అన్నది కూడా
దాంట్లో మొత్తం అంతా రాశాను. ఇప్పుడు నేను చెప్పింది అంతా కూడా రాసే ఉంది. ఆయన జీవితంలో అలా రాసింది కాబట్టి జరిగింది అనేటటువంటి నిర్ధారణకి నేను ఎప్పుడో వచ్చేసాను నేను. లేకపోతే అది సాధ్యం కాదు. అది 260 చిల్లర అంటే ఇంక్లూడింగ్ మిత్రపక్షాలు కూడా కలుపుకుంటే 261 62, కాంగ్రెస్కి 26 ఉన్నాయి. అంత మెజారిటీతో గెలిచినటువంటి వ్యక్తిని, పార్టీ పెట్టినటువంటి వ్యక్తి పార్టీ నుంచి పంపించేసేసి ఆ అధికారాన్ని తీసుకోవటము, పదవి పోవటము అనేటటువంటిది జరగటం అనేది మామూలు విషయం కాదు. ఆ రోజు దీపక్ మహల్లో అనుకుంటా ఆయన అధ్యక్ష పదవి నుంచి తొలగించి చంద్రబాబుని అధ్యక్షుడిగా ఎన్నుకోవటం. చంద్రబాబు ఏమో నన్ను ప్రపోజ్ చేయమంటాడు, అంటే నేను చేయనని చెప్పాను. నేను పక్కకు పోయి కళ్ళ నీళ్ళు తిరిగింది నాకు. జరిగింది సంఘటన అది. ఆ తర్వాత ఉమారెడ్డి వెంకటేశ్వరుని పిలిచి ప్రపోజల్ ఆయన చేత చేయించారు. మాకే ఇవాళ ఆలోచిస్తే ఎలా జరిగిందని అంటే, ఇంకా చెప్పాలంటే ఈ మధ్య చెప్పాను నేను, మళ్ళీ మళ్ళీ బాగోదు. పార్టీ పెట్టినప్పుడు నేను చలమేశ్వర గారు ఒక చంద్రమౌళి గారిని ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, వచ్చిందో లేదో చూసారో లేదు. ఒక ఇంటర్వ్యూలో జ్యోతిష్యం అంటే నేను నమ్మను యాక్చువల్గా, కానీ గ్రహాలు ఇవన్నీ ఉంటవి అని నేను చెప్తా ఉంటాను. నేను గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది.
మీ సైన్స్ స్టూడెంట్, ఒక డాక్టర్, ఇవన్నీ నమ్ముతారండి?
సైన్స్, ఆస్ట్రాలజీ అనేది కూడా ఒక సైన్సే. ఇప్పుడు మనం ఎప్పుడో చెప్పారు, భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతూ ఉంటాడు, చంద్రమాయన ప్రకారము ఇన్ని నక్షత్రాలు ఉంటాయి, ఇన్ని ఇన్ని ఉంటాయి. మరి పంచాంగం అంతా కూడా ఎప్పుడుదో కదా, మరి అది ఎట్లా జరిగింది?
ఓకే.
సైన్స్ అంటే మరి ఎట్లా నమ్ముతాము? సూర్యుడి యొక్క పరిభ్రమణ, లేకపోతే నక్షత్ర పరిభ్రమణ, ఇవన్నీ కూడా ఆస్ట్రానమీలో ఒక సైన్సే కదా.
సో మీ బుక్లో రాసినట్టు ఒక 3 నెలల్లో మీకు అధికార అంటే మీకు పదవి గండం ఉంది అని చెప్పి రాశారు, అంతేనా?
పదవి గండం ఉందనేది అది అది యాక్చువల్గా అప్పుడు. అంతకుముందు ఇంకోటి ఏంటంటే, మేము పార్టీ పెట్టిన తర్వాత నెల రోజులకే చంద్రమౌళి గారు అని చెప్పి ఒక లాయర్ గారు, ఆయన దగ్గరికి వెళ్ళాం. ఆయన చలమేశ్వర గారికి, చెన్నారెడ్డి గారికి కూడా ఆయన సలహా సంప్రదింపులు చేస్తూ ఉంటాడు ఆయన.
ఓకే.
తర్వాత వాళ్ళ అబ్బాయి ఒక అబ్బాయి జడ్జి అయ్యాడు, వాళ్ళ అబ్బాయి ఒక అబ్బాయి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు. ఈయన చలమేశ్వర గారికి కొంచెం గురువులాగా ఉంటాడు అనమాట. ఆయన కూడా ఆస్ట్రాలజీ చూస్తూ ఉంటాడు. ఆయన దగ్గరికి ఈయన డేట్ ఆఫ్ బర్త్ తీసుకుని ఈయన ముఖ్యమంత్రి అవుతాడా లేదా చెప్పండి గురువు గారు అని అడిగాడు ఆయన.
ఓకే.
ముఖ్యమంత్రి ఎవరని కూడా చెప్పలే, ఆయన పేరు ఎవరన్నా చెప్పలే. 2 రోజులు ఆగిన తర్వాత చెప్తాలే అని చెప్పి 2 రోజులు ఆగిన తర్వాత రమ్మన్నాడు. చూశాడు. 2 రోజులు ఆగిన తర్వాత వెళ్ళాం మేము. వెళితే ఆయన చెప్పింది ఏంటో తెలుసా మీకు చిత్రం? ఈయన 10 సంవత్సరాల తర్వాత ఒక స్త్రీ ప్రవేశిస్తుంది ఈయన జీవితంలో, అల్లకల్లోలం అవుద్ది రాష్ట్రము, ఆయన జీవితము అల్లకల్లోలం అవుద్ది అని. నేను చీఫ్ మినిస్టర్ అవుతాడా లేదో తర్వాత చెప్తాలే కానీ ముందు ఇది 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 అని చెప్పి ఆయన చెప్పిన మాట.
ఓకే.
అంటే నేను అస్ట్రాలజీ పెట్టుకుని నమ్మి దాని ప్రకారం వెళ్ళమని నేను చెప్పట్లేదు, నేను నమ్మను ఫస్ట్. కానీ మన గ్రహ పుట్టినప్పుడు ఉన్నటువంటి గ్రహ పరిస్థితి స్థితి అనేది కొన్ని మాత్రం మన జీవితంలో జరుగుతుంటాయి, అవి తప్పించలేము అనేటువంటిది నిదర్శనం ఇదే.
బట్ ఆమె కూడా చాలా ఇంటర్వ్యూలో చెప్పారు, ఒక స్త్రీ ప్రవేశిస్తుంది, పదవి గండం అనేది ఒక స్త్రీ రూపంలో వచ్చింది లక్ష్మీపార్వతి గారు అని చెప్పేసి. అది అయినప్పటికి కూడా పాత ఇంటర్వ్యూస్ లో ఇప్పుడు ఆమె వచ్చిన తర్వాత ఫస్ట్ లో మీరు ఏకీభవించకపోయినా కానీ తర్వాత తర్వాత ఆమెతో బాగానే టచ్ లో ఉన్నారని ఆమె కూడా చెప్పుకొస్తారు కదా అందరూ, బాగానే టచ్ లో ఉన్నారు అల్లుళ్ళు నాతో.
ఎవరు చెప్పారు అది? ఎవరు? నేను ఇప్పుడు నేను ఆవిడ గురించి ప్రస్తావన ఇంటర్వ్యూలో అవసరం లేదు. అదే ఆ కథ చరిత్ర, ఆవిడ జీవితం ఆవిడ చేసుకుంటా ఉంది, మనం ఎందుకు ఇంకా అనవసరం ఇంకా. అవి అది అప్రస్తుతం ఇప్పుడు అంతా కూడా.
ఓకే, బట్ ఎప్పుడు మీరు ఆమెతో మాట్లాడిన సందర్భాలు లేవా సార్?
అవసరమే లేదు అవన్నీ. ఆ టాపిక్లోకి వెళ్ళకూడదు అనేది. ఆవిడ అంత అర్హురాలు కాదు, ఆవిడ గురించి నేను మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
బట్ మామయ్య గారు మీతో చివరిగా చెప్పిన మాటలంటే ఏమని చెప్తారు? ఆయన అంటే ఆయన దించిన తర్వాత?
దించిన తర్వాత నాతోటి మాట్లాడటానికి అవకాశం ఎక్కడ ఉంది? మర్చిపోయాను, నేను వెళ్ళాను కదా, లోపలికి వెళ్ళిపోయాను కదా మళ్ళీ. అంటే నెల రోజులు కూడా కాలేదు, 20 రోజులకు ఏమో మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళిపోయాను నేను. ఆయన దగ్గరికి వెళ్ళిపోయాను. ఆయన మళ్ళీ general secretary of the party నన్ను అనౌన్స్ చేశారు, పార్టీ ఆర్గనైజ్ చేస్తా ఉన్నాము. ఆయన బ్రతికుంటే ఇంకో రకంగా ఉండేది, అసలు రూపమే మారిపోయి ఉండేది. ఆయన ప్రైమ్ మినిస్టర్ అయిపోయాడు. చనిపోవడం వలన ఇదంతా జరిగింది. ఆయన ప్రైమ్ మినిస్టర్ అయిపోయేవాడు. ఎందుకంటే ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో దేవేగౌడ అయ్యాడు.
అవును.
ఆ పార్లమెంటు ఎన్నికల్లో ఈ పార్టీకి ఏ 34 సీట్లు వచ్చింది, చంద్రబాబుకి అప్పుడు వచ్చినాయి 13 సీట్లే తెలుగుదేశం పార్టీకి.
అవును.
6 నెలల్లో జరిగింది ఎలక్షన్. ఆయన బ్రతికున్నట్లయితే డెఫినెట్గా వచ్చేవి. దేవేగౌడ అన్నాడు నాతోటి, దేవేగౌడ గారు ఈ సీటు రామారావు గారిది, నాది కాదు, ఆయన ప్రధానమంత్రి అయ్యాడు కదా, రామారావు గారిది, ఆయన బతికుంటే ఆయనది అని అలా ఉండేది. అప్పుడు మళ్ళీ ఇక్కడ మారిపోయింది సీను, ఇక్కడ ప్రభుత్వం మారిపోయేది.
అవును.
కొన్ని ఏంటంటే మన చేతిలో ఉండవు అనేటటువంటి దానికి ఇవన్నీ నిదర్శనము.
అన్ని సరిగా ఉంటే సెంట్రల్లో స్టేట్లో ఇద్దరు ఇదే కుటుంబం నుంచి ఉండేవాళ్ళు.
ఆయన ప్రైమ్ మినిస్టర్ అయ్యేవాడు. స్టేట్లో ఇటు ఉన్నారనుకోండి, స్టేట్లో ఆయన ప్రైమ్ మినిస్టర్ అయిపోయేవాడు.